తనను శాసనసభ్యుడిగా ఎన్నుకుంటే అరవై ఆరు నెలలు సేవ చేసేందుకు సేవకుడుగా పనిచేస్తానని వెంకటగిరి టీడీపీ ఇన్ఛార్జి కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. ఆయన వెంకటగిరి నియోజకవర్గం రాపూర్లో బూత్ కమిటీల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను సేవకుడిగా పనిచేస్తానని, ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఎన్నికల వరకు పనిచేయాలని ఆయన కోరారు.
కన్సల్ట్ అవ్వండి, మీకు బాండ్స్ పంపిస్తారు. మోటివేషన్ చేయ
జై తెలుగుదేశం.
రాపూరు.
ఏం చేయాలనేది కూడా ఒక అవగాహన వస్తుంది. అందుకని ఇంపార్టెంట్గా రమ్మని చెప్పాం. కాబట్టి అందరూ కూడా వచ్చారు. మూడు మండలాలు పెట్టాం. ఇంకా మూడు మండలాలు మున్సిపాలిటీ మధ్యాహ్నం పెట్టాం. ఎందుకంటే ఈ ట్రైనింగ్ క్లాస్ కూడా ఇస్తే కొంచెం అవగాహన వస్తుంది, కొంచెం గట్టిగా చేయొచ్చు అనే ఉద్దేశంతోనే రేపు మనం రేపు ఎలక్షన్ పోయేదో మూర్ఖుడితో పోతున్నాం, వాళ్ళు రేపు ఏమైనా చేయొచ్చు. అందుకని మనం కూడా దానికి సిద్ధంగా ఉండాలి. అన్ని అంగబలం అన్ని బలాలు పెట్టుకొని మనం బూతులుగా ఉండాలి. అందుకని మనం కూడా ముగ్గురు నలుగురు పెట్టాం. ఒకరు బూత్లో ఉంటే బయట ముగ్గురు ఉండే విధంగా ఏర్పాటు చేస్తాం. ధైర్యంగా అన్ని రకాలుగా ముందుండి రేపు మనం మంచి మెజార్టీతో గెలవాలని చెప్పనేసి కూడా కోరుకుంటూ పేరు పేరు మీ అందరికి కూడా వచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, బూత్కి వాళ్ళకు కూడా ఖర్చు ఉంటాయి కాబట్టి ఈ నెల నుంచి బూత్ ఖర్చుకి ఐదు వేల రూపాయలు ఇస్తాం. ఎవరైతే బూత్ కన్వీనర్ ఉంటారో వాళ్ళకి ఐదు వేలు లెక్కన ఈ నెల వచ్చే నెల లక్ష దాకా ఇస్తాం. ఎందుకంటే కన్వీనర్లకి, బూత్ కన్వీనర్లకి వాళ్ళు ఏదైనా ఖర్చులు ఉంటాయి కాబట్టి ఆ ఖర్చులకి కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకుంటారని చెప్పి కూడా తెలియజేస్తూ, అందరూ కూడా సైనికుల్లాగా పోరాడాలి. ప్రభుత్వం వచ్చిన తర్వాత రేపు మనం ఏమైనా చేసుకోవచ్చు. మీరు కష్టపడేది ఇప్పుడే చెప్పారు అరవై ఏడు రోజులని. నేను మీకు పనిచేసేది ఐదు సంవత్సరాలు అరవై నెలలు. మీరు అరవై ఏడు రోజులు పనిచేస్తే నేను అరవై నెలలు పనిచేస్తా. రోజుకు ఒక నెల, అది గుర్తుపెట్టుకోండి.
ఈ రాష్ట్రంలో మనం మనశ్శాంతిగా ఉన్నామా క్వశ్చన్ మనకి. ఎందుకంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రెండు ఉంటాయి. ఎందుకంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇది కాబట్టి ఎవరైనా అర్థం కాకుండా కూడా మాట్లాడవచ్చు. ఈరోజు మనం ఈ ఈ సైకో ప్రభుత్వంలో మనము సక్రంగా ప్రతి ఒక్కరు ఉంటున్నామా? ఉంటున్నామండి. ముఖ్యంగా మన పార్టీ కార్యకర్తలు ఎవరైనా సక్రమంగా ఉంటున్నారా? ఈరోజు కేసులు లేని కార్యకర్త లేదు, నాయకులు లేరు. నాయకులకి ఒక ముప్పై కేసులు ఉంటే కార్యకర్తలకు దాంట్లో పది కేసులన్నా ఉంటున్నాయి. ఊరికే కూర్చున్నా కేసే, మన జెండా పట్టుకున్నా కేసే, వెళ్ళినా కేసే.
అభివృద్ధి లేదు. మన రాష్ట్రాన్ని దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాల బ్యాక్ తీసుకొని వెళ్ళిపోయినాడు ఈ సైకో. ఈరోజు అభివృద్ధి లేదు, మన పిల్లల భవిష్యత్తు లేదు, మన పిల్లలకి మన భవిష్యత్తు చూపించే ఆధారమే లేకుండా చేసేస్తారు. ఈరోజు మనకు తండ్రి తల్లి ఉండారండి, అంటే వ్యక్తిగతంగా కాదు. ఈరోజు మన స్టేట్ ఏదండి? మన అమరా మనకి రాజధాని ఉందా? కర్ణాటక ఉంది, తమిళనాడుకు ఉంది. ఉనుంటే ఇప్పటికి అమరావతి, పోలవరము, మన బిడ్డల భవిష్యత్తు అనేక కంపెనీలు తీసుకొని వచ్చి బంగారు బాట వేసే నాయకుడుగా, మనకి అభివృద్ధి పరిచే నాయకుడిగా ఉండేవాడు. కానీ ఈరోజు మనకు ఆ పరిస్థితిని కోల్పోయాం. అందరూ దొంగ ముద్దులు పెట్టి పెట్టే లోపల పాపం ఒక్కసారి అవకాశం ఇవ్వండి అన్నారు. ఒక్కసారి అవకాశం ఇస్తే భస్మాసురుడు అని ఎవరికి తెలియదు. ఇప్పుడు తెలుసుకున్నారు అందరూ, బూడిదైపోయినాం. కానీ ఇంకేముంది? కాబట్టి భవిష్యత్ బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ భస్మాసురుని తరిమి కొట్టాలంటే మనకి ఏకైక ఆయుధం, ఏకైక ఇదే భవిష్యత్ గ్యారంటీ.